ఈరోజు అయితే మనతో Godavari Chepala Pulusu ఓనర్స్ ఉన్నారు. సో వాళ్ళని అడిగి ఈ స్టాల్ గురించి, ఈ హోటల్ గురించి, వీళ్ళ రెసిపీస్ గురించి అడిగి తెలుసుకుందాము. హాయ్ అండి, మీ పేరు?
హాయ్ మేడం, నా పేరు శివాన్.
నా పేరు శివ. సినిమాలో లాగుందండి మీ పేరు. అలానే చెప్పారు అంత ఎలివేషన్ తోటి. మీ పేరండి?
సరస్వతి.
సరస్వతి. సో సరస్వతి గారు, అసలు ఇక్కడ ఏంటి స్పెషల్?
ఇక్కడ చేపల కర్రీస్ స్పెషల్. చేపలు అన్ని వెరైటీస్ దొరుకుతాయి. రవ్వ పులుసు, కొరమేను, బొమ్మ
ఆల్మోస్ట్ 15 వెరైటీస్ ఉంటాయి.
15 వెరైటీస్ ఇక్కడ మీ దగ్గర ఉంటాయి.
ఉంటాయి.
ఓకే, ఎవ్రీడే 15 వెరైటీస్ మీ దగ్గర అవైలబుల్ ఉంటాయా?
ఎవ్రీడే.
ఎవ్రీడే ఉంటాయి.
క్యాటరింగ్ కూడా ఉంటుంది,
ఇక్కడ క్యాటరింగ్ ఉంటుంది, కర్రీస్ పార్సల్ ఉంటుంది, తినడానికి రైస్ రాగి ముద్ద ఉంటుంది, రాగి ముద్ద కూడా.
రాగి ముద్ద కూడా. ఓకే ఓకే. మీరు ఎక్కడి నుంచి అండి? అంటే ఇప్పుడు గోదావరి అని అంటే ఆంధ్ర సైడ్ ఉండేది, హైదరాబాద్ లో పెట్టారు కదా. సో ఎలా మీరు ఫిషెస్ అన్ని ఎలా ఇంపోర్ట్ చేస్తారు, అసలు ఎక్కడి నుంచి తెప్పిస్తారు, అవి కూడా మా ఆడియన్స్ కోసం చెప్పండి.
ఫిష్ మాకు ఆంధ్ర నుంచే వస్తుంది. ఇక్కడ జైంట్ దగ్గర చేపల షాప్ ఉంది మాదే, అక్కడ నుంచే మావి డైలీ ఫ్రెష్గా ఉంటాయి చేపలు, ఎప్పటికప్పుడు కర్రీస్ ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ ఇంత ఉన్న అవి సాయంత్రం కల్లా అయిపోతాయి.
అయిపోతాయా?
ఇక్కడ గిరాకీ బాగుంటుంది, కర్రీస్ బాగుంటాయి.
సో మీరు ఇక్కడే వచ్చి తినాలి హ్యాపీగా కూర్చొని వెంటనే, అంటే ఇంకొక కర్రీ కూడా యాడ్ చేసుకొని తినొచ్చు అని అనుకుంటే వీళ్ళ దగ్గర రాగి ముద్ద అండ్ వైట్ రైస్ తో పాటు 15 వెరైటీస్ ఆఫ్ ఫిష్ కర్రీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి అనమాట.
5 రకాల ఫ్రైస్ కూడా ఉంటాయి.
5 వెరైటీస్ ఆఫ్ ఫ్రైస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ మీకు కావాలంటే క్యాటరింగ్ కూడా వీళ్ళు చేస్తారు. సో మీరు వన్ డే బిఫోర్ వీళ్ళకి కాల్ చేసి మాకు ఈ వెరైటీ ఆఫ్ ఫిష్ ఇంత క్వాంటిటీ కావాలి అని అంటే వాళ్ళు మనకి కర్రీ వండేసి క్యాటరింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈమె పేరు లక్ష్మి అండి. ఏమేమి కూరలు ప్రిపేర్ చేస్తారండి ఇక్కడ?
పీతల కర్రీ, నెత్తల పులుసు, ఫాన్స్, పండుగప్ప, బొంబడాలు, కొరమైన, రవ్వ పులుసు, ఫిష్ ఫ్రై.
ఫిష్ ఫ్రై ఇవన్నీ మీరు ఒక్కలే ప్రిపేర్ చేస్తారా? సో ఈమె లక్ష్మి అండి, ఇక్కడ ఉండే అన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ తనే ఓన్ గా తన హ్యాండ్స్ తోటి ప్రిపేర్ చేస్తారు. ఆమె కాన్ఫిడెంట్ ఏంటంటే తను చేసే రెసిపీ స్టైల్ ఎవ్వరు కాపీ చేయలేరు. ఆమె క్వాంటిటీస్ కానీ అవన్నీ ఏది మెజర్ చేయరు అనమాట. తను జస్ట్ కూరని బట్టి దాని క్వాంటిటీ తనే యాడ్ చేసేసుకొని చాలా ఫాస్ట్ గా ఇన్ని వెరైటీస్ తను ఒక్కలే చేస్తున్నారు. లక్ష్మి గారు ఏం కర్రీ చేస్తున్నారండి?
నెత్తల పులుసు అండి.
ఏంటండి?
నెత్తల పులుసు.
నెత్తళ్ళు పులుసు. పులుసా?
ఆ పులుసు.
ఓకే, ఏమేమి వేస్తున్నారు అందులో ఇంగ్రీడియంట్స్ మాకు చెప్పండి. ఫస్ట్ ఆయిల్ వేసి అది హీట్ అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేశారు. తర్వాత ఆనియన్స్ పేస్ట్, తర్వాత టమాటో పేస్ట్.
సో లక్ష్మి గారు, ఎన్ని ఇయర్స్ నుంచి మీరు చేస్తున్నారండి?
మేము ఒక 4 సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
4 ఇయర్స్. మీకు ఎక్స్పీరియన్స్ ఫుల్ అన్ని వంటలు చేసేస్తారా?
అవును.
ఓకే. ఇక్కడ అసలు ఏమేమి కర్రీస్ మీరు ప్రిపేర్ చేస్తారు?
ఇక్కడ పీతల కర్రీ, నెత్తల పులుసు, ప్రాన్స్ కర్రీ, పండగప్ప, కొరమేను.
ఇదేంటి నెత్తల్లా? సో ఎక్కడి నుంచి మీరు ఇంపోర్ట్ చేస్తారు ఇవన్నీ?
భీమవరం, మాది భీమవరం ఊరని, మాది భీమవరం నుంచి వస్తాం.
భీమవరం నుంచి. భీమవరం నుంచి ఇక్కడికి తెప్పిస్తారా? అంటే లైవ్ వస్తాయా లేకపోతే ఐస్ పెట్టినవి వస్తాయా?
అంటే వీళ్ళకి యాక్చువల్లీ ఇది ఫిష్ మార్కెట్ ఉందండి, అది పోడమాల దగ్గర ఫిష్ మార్కెట్ ఉంది.
ఓకే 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 ఓకే.
ఇంకా అక్కడి నుంచి ఇలా వస్తాయన్నమాట.
మనకు తీసుకొని ఇప్పుడు సండే వచ్చింది అనుకోండి, స్పెషల్ డేస్ కదా, అందరూ నాన్ వెజ్ తింటారు. సో ఆ రోజు మీరు ఎంత క్వాంటిటీ వండుతారు?
ఇది ఒక 40 కేజీల దాకా వండుతాం. 40 ఒక
40 40 kgs వరకు అన్ని వండుతారా? ఓకే. ఏంటి అసలు ఇక్కడ ఎక్కువగా బెస్ట్ సెల్లింగ్ ఐటమ్ ఏంటి?
ప్రాన్స్ కర్రీ అండి.
ప్రాన్స్ వెళ్తా.
ప్రాన్స్ రవ్వ పులుసు, మ్యాంగో రవ్వ పులుసు, పండుగప్ప, కొరమైన పులుసు
ఓకే ఓకే. సో మీ రెసిపీ ఎవరైనా నేర్చుకోవడానికి ట్రై చేస్తారా? అంటే మీలాగానే ఆ టేస్ట్ రాదా?
చేస్తారు. కానీ ఇప్పుడు నేనేంటంటే లెక్క పెట్టి చేయను, నేను మామూలుగా వేసేస్తూ ఉంటాను అనమాట.
కొలతలు ఏమి ఉండవు.
కొలతలు ఏమి ఉండవు మామూలుగా, దీనికి సరిపడగా నాకు ఫస్ట్ నుంచి 4 సంవత్సరాల నుంచి తెలుసు కాబట్టి అలా వేసేస్తూ ఉంటాను. చాలా మంది ట్రై చేశారు కానీ పెట్టారు కూడా నా మాటలు, కానీ రాలేదు వాళ్ళకి.
ఓకే. రాలేదు. మీరు సో మీరు చేసే టేస్ట్ మీ చేత్తో చేస్తేనే వస్తుంది, అంతేనా?
అవును, ఎవరిదో వాళ్ళదో అంటారు కాబట్టి. ఇంకా మసాలాలు కూడా నేను అంత లెక్క పెట్టి చేయను, మామూలు కవర్తోనే వేసేస్తున్నా.
అన్ని చేయితోటి కొలతల్లాగా చూసాను, మీరు గంటలతోటే వేసేస్తున్నారు కదా.
అవును.
సో ఓకే అండి, ఇప్పుడు చెప్పండి మాకు ఈ రెసిపీ. సో పసుపు వేస్తున్నారు ఇప్పుడు, సాల్ట్. అసలు కొలతే లేదుగా. ఇప్పుడు జనరల్గా అందరూ ఒక సీక్రెట్ రెసిపీ ఉంటుంది కదా వాళ్ళది, ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పి వేస్తారు, దానివల్ల దానికి టేస్ట్ వస్తుంది. అట్లా మీ దాంట్లో ఏమైనా సీక్రెట్ ఉందా?
అదే గరం మసాలా పొడి అండి. ఇంకా బయట మసాలా ఏమి వేయము, గరం మసాలా పెట్టేసి నేను ఓన్గా ఈ మసాలా పొడి పెట్టమను.
ఓకే. ఆ గరం మసాలా ఎలా ప్రిపేర్ చేస్తారు?
అది మిక్సీలో చెక్క లవంగాలు అందరికీ తెలుసు కదా, కాకపోతే దానికి వేసి లెక్క ఉంటుంది.
క్వాంటిటీ
అందరూ వేస్తారు కానీ ఎలా పడితే అలా వేస్తారు. కాకపోతే దీనికి ఎంత వేయాలనేసి కరెక్ట్గా వేసుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది వస్తుంది.
టేస్ట్ బాగా వస్తుంది. ఓకే అండి, స్టార్ట్ చేసేయండి. సో నెక్స్ట్ కారం వేస్తున్నారు. సో జీలకర్ర పేస్ట్ అండి అది. అందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేశారు?
జీలకర్ర.
జీలకర్ర, వెల్లిపాయ పేస్ట్ చేసి దాన్ని పులుసులో యాడ్ చేస్తున్నారు.
చేపల పులుసు అదే
చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారండి. ఎన్నింటికి స్టార్ట్ చేస్తారు మీరు సండే రోజు?
సండే రోజా 7, 6:30కి అలా అయిపోద్దండి.
6:30 కల్లా కుకింగ్ స్టార్ట్ చేసేస్తారా? ఎన్నింటి వరకు వాళ్ళకి అందించాలి?
వీళ్ళకి ఇదే మామూలుగా అయితే లేట్గానే వస్తాం కానీ సండే అయితే తొందరగా రావాలి. ఎందుకంటే మాది ఓన్గా ఇంకోటి ఉందని ఇంకా అది దానికి చూసుకోవాలి కదా. ఇది మామూలు నేను చేసి వెళ్ళిపోతా అన్నమాట.
ఆహా, ఇది మీరు చేయడానికి వస్తారు, మీకు సపరేట్ గా ఉంది.
వంట చేస్తాను, మాకు సపరేట్గా ఉందన్నమాట.
ఓకే
ఇంకా అందుకని గబగబా చేసేసి ఇంక ఇక్కడ మామూలుగా చేస్తాను అన్నాను. ఇంకా చేసి వెళ్ళిపోయి ఇంక మా చూసుకుంటాం. ఇంకా
ఓకే. సో చింతపండు పులుసు యాడ్ చేశారా? క్రౌడ్ ఎన్నింటికి స్టార్ట్ అవుతుందండి ఇక్కడ? 12 నుంచి ఇంక అందరు కొనుక్కెళ్ళడానికి స్టార్ట్ చేసేస్తారు.
చేస్తాం.
ఏంటి అసలు ఇక్కడ అంటే రైస్ ఐటమ్స్ ఏం లేవా? ఓన్లీ కర్రీస్ ఏనా? చూపించారా
అంటే చేపల పులుసు కదండి బయట.
ఒకసారి? సో ఇవన్నీ అందులో ఇంకా దీన్ని బాయిల్ చేయడం అలా చెయ్యక్కర్లేదు, క్లీన్ చేసేసుకొని అందులో వేసేసుకోవడమే.
ఇంకా కడిగి
ఒకసారి ఇట్లా పైకి అలా తీయండి.
మొత్తం వేసేయాలా సిరి? మొత్తం వేసేయాలా?
నాకు ఒక డౌట్, ఇప్పుడు నాకైతే ఫిష్ గురించి అంత తెలీదు. సో ఇప్పుడు నాకు ఏది తిన్నా ఒకలాగే టేస్ట్ అనిపిస్తుంది పులుసులు. అసలు ఏంటి డిఫరెన్స్? ఇన్ని రకాలు ఇన్ని వెరైటీస్ అన్ని పులుసులు పులుసులు అని వండుతారు కదా, అసలు ఒక్కొక్క దాంట్లో ఏంటి వెరైటీ? మిక్సీలో పట్టారనమాట. చాలా ఫాస్ట్గా వండేసారు లక్ష్మి గారు. స్మెల్ అయితే చాలా మంచి స్మెల్ వస్తుంది అసలు. ఇంకెంతసేపు పడుతుంది ఇదంతా ఉడకడానికి?
ఇది ఒక పావు గంట, ఒక 10 నిమిషాలు
పావు గంటలో అయిపోతుంది. అలా పొయ్యి మీద పెట్టేస్తే ఉడికిపోతాయి ఫిషెస్.
ఉడికిపోతుంది.
ఓకే,
ఇంకా దాన్ని పెద్ద కలపాల్సిన, చికెన్ అనుకుని కలపాలి. ఇది ఫిష్ కాబట్టి కలపాల్సిన.
కలపక్కర్లేదు. కర్రీ దేనికోసం ప్రిపేర్ చేశారు? ఇది దేనికోసం ప్రిపేర్ చేశారు?
ఇది ఫిష్ ఫ్రై కన్నా ఇదేం ఫిష్ పులుసుకి.
ఇది ఫిష్ ఫ్రై, ఇది పులుసు. ఇది ఈ ఫిష్ని ఏమంటారు?
రవ్వ అండి, రవ్వ.
రవ్వ. ఫిష్ పేరు రవ్వనా?
రవ్వ, ఇది రవ్వ
ఇది రవ్వ. ఒకటి ఫ్రై, ఒకటి పులుసు కోసం.
పులుసు.
సో ఇందులో ఏమేమి యాడ్ చేశారు? నాకైతే పసుపు, నేనే చెప్తాను. పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇందాక మీరు ప్రిపేర్ చేసిన మసాలా, అంతేనా?
ఆయిల్,
ఆయిల్,
ఇదే ధనియాల పొడి, అంతే
ధనియాల పొడి. ఓకే, ఇవన్నీ మిక్స్ చేసి
కలిపేసి ఇంకా ఆయిల్ వేసి
ఆయిల్ డైరెక్ట్ ఫ్రై చేసేయడమే. సో ఈ పులుసుకి
ఇది అంతే సేమ్ పసుపు, కారం, ఉప్పు వేసి టమాటా పేస్టు, ఉల్లిపాయ పేస్టు, జీలకర్ర పేస్టు, అల్లం పేస్ట్, అంతే
ఓకే ఇవి కూడా కలిపేసి అన్ని కలిపేసేసి
కలిపేసి పెడతాను.
ఓకే, అందులో చింతపండు పులుసు వేసి పెట్టేస్తారు.
అంతే.
ఫ్రైకి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్ని చెప్పేశారు. ఆయిల్ అదంతా వేసి మిక్స్ చేసి పెట్టుకొని దాన్ని ఆయిల్లో వేయించుకోవాలి, అది ఫ్రై. ఇందులో ఏంటి వెజిటబుల్స్ ఉన్నాయి? ఇందులో
ఇందులో మామిడికాయ బెండకాయ వేస్తే టేస్ట్ వస్తుంది.
మామిడికాయ కూడా వేస్తారా మీరు ఇందులో?
మామిడికాయ బెండకాయ
ఇప్పుడు సీజన్ కాదు కదా, అయినా కూడా ఎలా దొరుకుతుందా మామిడికాయలు?
సీజన్ కాకపోయినా వస్తాయి, దొరుకుతాయి.
ఓకే, సో అది వేస్తే దాని టేస్ట్ డిఫరెంట్ గా ఉంటుందా? బెండకాయలు కూడా వేస్తారా?
బెండకాయ మామిడికాయ,
సో ఓకే, ఒక్కసారి నాకు మళ్ళీ వీటికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసారో ఒకసారి చెప్పరా?
పసుపు, ఉప్పు, కారం, ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్టు, జీలకర్ర పేస్ట్, మామిడికాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి.
ఓకే, అవన్నీ వేసి మిక్స్ చేసుకొని డైరెక్ట్ చింతపండు వేసేసి స్టవ్ మీద పెట్టేసుకోవడమే.
చింతపండు వేసినాక చింతపండు వేసేసి కలిపేసి పెట్టినవి.
ఓకే. సో ఈ ఫిష్ వచ్చేసరికి రవ్వ. ఇందులో మీరు వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, tomato paste, onion paste and అడిషనల్గా మంచి టేస్ట్ కోసం బెండకాయలు అండ్ మామిడికాయలు, జీలకర్ర పొడి కూడా వేశారు కదా లక్ష్మి గారు. ఓకే అండి. సో ఇవన్నీ వేసి లక్ష్మి గారు ఒక స్పెషల్ రెసిపీ అనేది ప్రిపేర్ చేశారనమాట. సో అవన్నీ కలిపి దాంట్లో చింతపండు పులుసు కూడా యాడ్ చేసి దాన్ని స్టవ్ మీద పెట్టేస్తారు, పులుసు అయిపోతుంది. సో ఏంటండి ఈరోజు స్పెషల్, మీరేం చేస్తున్నారు?
అక్కడ మాస్టర్ కర్రీస్ వండిపోయింది, దీన్ని ఫ్రై చేపిచ్చి ఇక్కడ పెట్టేస్తాము.
ఓకే
ఇక్కడ రవ్వ పులుసు, కొరమేను, బొమ్మడాయిలు, పండగప్ప, పచ్చినెత్తలు, ప్రాన్స్, పీతలు, తలకాయ బోటి ఇవన్నీ దొరుకుతాయి.
ఓకే,
మా దగ్గర కర్రీస్ చాలా బాగుంటాయి.
అవును తెలుసు. నేను యాక్చువల్లీ మీ కర్రీ పాయింట్ని నేను టేస్ట్ చేసి కొనుక్కున్న తర్వాత అరే ఇది బాగుంది, షూట్ చేయాలి అని చెప్పి నేను పర్సనల్గా వచ్చాను అనమాట. సో నాకు ఆల్రెడీ తెలుసు మీ టేస్ట్. మా ఆడియన్స్కి కోసం అసలు మీరు ఈ ఫ్రైలో మీరు ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసారు, ఎలా ప్రిపేర్ చేస్తారనేది చెప్పండి.
ఈ ఫ్రైలో ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లిపాయ, ధనియాల పొడి, జీలకర్ర పేస్ట్ వేసి కలిపి ఫ్రై చేసి దీన్ని మళ్ళీ ఇగురు పెడతారు.
ఓకే,
ఇగురు పెట్టి అమ్మే. ఇదేమో
ఇగురు అంటే ఫ్రై చేసేసిన తర్వాత దాన్ని మళ్ళీ కర్రీ లాగా వండుతారా?
దీన్ని ఫ్రై ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మళ్ళీ ఆనియన్, ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్ వేసి గ్రేవీ లాగా చేసి దీన్ని ఇగురు పెట్టేస్తారు. మళ్ళీ
ఓకే, ఇది ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఇగురు కూడా పెడతారు.
ఇగురు కూడా పెడతారు.
ఓకే, సో ఇది ఈ ప్రాసెస్. ఇందులో యాడ్ చేసింది అల్లం వెల్లిపాయ పేస్ట్, జీలకర్ర పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఆయిల్ వేసి మీరు అలా మ్యారినేట్ చేసినట్టు పెట్టారు పక్కకి.
ధనియాల పొడి. దీన్ని మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఇగురు పెడతారు.
ఓకే, సో ఇది ఇప్పుడు పులుసు గురించి ఈ చేప ఏంటి? రవ్వ అన్నారు, రవ్వ.
రవ్వ చేపలు.
సో ఇప్పుడు రవ్వ చేపకి ఇంగ్రీడియంట్సా, లేకపోతే ఏ చేప తీసుకున్నా ఇవే వేసుకొని చేసుకోవచ్చా?
ఒక్క చేపకి ఒక్కొక్క డిఫరెంట్ ఉంటది, అన్నిట్లో ఒకటే ఉండదు.
వెయ్యకూడదు, ఒక్కొక్క చేపకు ఒక్కొక్క రకమైన మసాలాలే వెయ్యాలి.
మసాలాలు వేయాలి.
ఓకే, సో దీనికి రవ్వకైతే ఈ టైప్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని ఫ్రై, దాన్ని మళ్ళీ ఇగురు చేస్తారనమాట. ఓకే, ఇది పక్కకు పెట్టండి, ఇటు ఇటు రండి. సో ఇది పులుసు అండి. ఇది కూడా సేమ్ ఫిష్ అండి, రవ్వనేనా?
ఇది కూడా రవ్వ.
రవ్వనే. సో ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసారో చెప్పండి.
ఇది బెండకాయ మ్యాంగో రవ్వ పులుసు అంటారు. దీంట్లో బెండకాయ, మ్యాంగో, ఉప్పు, కారము, ఆనియన్, టమాటా, ధనియాల పొడి, చెక్క మసాలా పొడి, చింతపండు వేసి ఆయిల్ వేసి మామూలుగా ఉడికిచ్చేసి పెట్టేస్తారు అంతే.
అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసి దాన్ని జస్ట్ మ్యారినేట్ చేసేసుకొని డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఆనియన్ వేయించుకోవడం అలాంటివి ఏమి ఉండవు.
దీని స్టైల్ ఇలాగే.
దీని స్టైలే ఇంత. ఓకే, ఇందులో ఆనియన్ పేస్ట్, Tomato puree, ginger garlic paste, పసుపు, ఉప్పు, ధనియాల పొడి, చెక్క లవంగాల పొడి, ఆయిల్, బెండకాయలు అండ్ మామిడికాయలు. ఇది దీని స్పెషల్ అన్నమాట. సో ఇవన్నీ యాడ్ చేసుకొని ఇందులో చింతపండు పులుసు యాడ్ చేసుకొని కలిపేసి మ్యారినేట్ చేసినట్టు కలిపేసి ఈ మొత్తం బాండిని స్టవ్ మీద పెట్టేస్తారు. దీని స్టైల్ ఆఫ్ కుకింగ్ ఇంకా అంతే అనమాట. సో ఎలా ఈ కుకింగ్ చేసేటప్పుడు దీని విధానం ఎలా ఉందో చూద్దాం. ఇందాక వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ ని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుతున్నారు అనమాట. రవ్వ ఫ్రై కోసం దీన్ని మళ్ళీ ఇగురుగా చేస్తారు. ఆయిల్ వేస్తూ కలపాలా?
ఆయిల్ వేస్తూ కలిపితే మంచిగా మ్యారేడ్ అవుతుంది.
ఓకే, ఆయిల్ వేస్తూ కలిపితే మంచిగా మ్యారినేట్ అవుతుంది అండ్ ముక్కలకు మంచిగా పడుతుంది అనమాట మసాలా అంతా. ఇది ఎన్ని కేజీల ఫిష్ అండి? ఓకే, 80.
80 పీసెస్ ఉన్నాయి ఇవి, 80 పీసెస్ ఉన్నాయి.
ఓకే, ఇది కిలో లెక్కన కాదంట, 80. సో ఇది పీసెస్ లాగా కౌంట్ చేస్తారు, కిలో లాగా కాదు.
కర్రీస్ అయితే కేజీలాగా చేస్తాము.
ఓకే, 80 పీసెస్ ఆఫ్ ఫిష్ అనమాట ఇది. కర్రీ అయితే కేజీ లాగా కౌంట్ చేస్తారంట. ఈచ్ ప్లేట్ కి 2 పీసెస్ వస్తాయి అన్నమాట. సో మీకు ఇవన్నీ బతుకున్న ఫిష్లే వస్తాయా?
లైవ్ ఏనండి ఇవన్నీ.
లైవే వస్తాయి.
ఇది బెండకాయ మ్యాంగో రవ్వ పులుసు స్టవ్ మీదకి పెట్టేస్తున్నాము.
పెట్టేస్తున్నారా?
ఆల్రెడీ ఒక గిన్నె వండాము, ఇవాళ సండే కాబట్టి సరిపోదు, అంటే సెకండ్ గిన్నె ఇది.
ఓకే ఓకే, ఆల్రెడీ రవ్వ పులుసు ఒకటి వండేశారు.
స్టవ్ పైన ఒక గిన్నె వండేసాము, ఇవాళ సండే సరిపోదు కాబట్టి మళ్ళీ ఇంకోటి పెట్టేస్తున్నాము.
ఓకే ఓకే, సో ఆల్రెడీ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నారు. చింతపండు లాస్ట్లో యాడ్ చేస్తారా?
ఒక చింతపండు ఆయిల్ వేసి స్టవ్ ఆన్ చేసేయడమే.
ఓకే, ఆయిల్ కూడా యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసేస్తే పులుసు మెల్లగా అది ఉడుకుతుందా? ఎంతసేపు పడుతుందండి అది?
ఉడుకుతూ ఉంటుంది. ఒక 10-15 మినిట్స్లో ఉడికిపోతుంది, కూర అవుతుంది.
15 మినిట్స్లో కూర అయిపోతుంది. ఓ, ఎంత క్వాంటిటీ ఆఫ్ పులుసు పోయాలండి దాంట్లో?
ఇది 10 kgs వరకు ఉన్నాయి.
ఓకే,
దీంట్లో
ఈ డబ్బాకి హాఫ్ పోస్తారా?
హాఫ్ పడుతుంది.
Okay
కొంచెం పులుపు, అందులో మామిడికాయలు వేస్తాం కదా ఆల్రెడీ కొంచెం పులుపు ఉంటుంది, ఇది కొంచెం పడుతుంది.
okay okay okay. So ఈ 10 kgs అన్నారు కదా, సో ఎంత ఆయిల్ పడుతుంది దీనికి?
ఒక 1 kg oil పడుతుంది.
ఓకే,
ఆయిల్ వేసేసి కలిపేసి పెట్టేసాడు.
కలిపేస్తారు. ఓకే, స్లో స్లో స్లో.
మా దగ్గర ఆయిల్ అన్నీ ఫ్రెష్గా ఉంటాయి.
అదే చూసాను, కట్ చేసి కొత్త ఆయిల్ ప్యాకెట్స్ని ఓపెన్ చేసి పోస్తున్నారు.
చెప్పండి, మేము డబ్బులు ఇట్లా యూజ్ చేయము, ప్యాకెట్లో యూజ్ చేస్తాం, ఫ్రెష్గా ఉంటుంది ఆయిల్.
సో అన్ని చేతులతోటే కలపాలా ముక్కల్ని? సో ఇంకా స్టవ్ ఆన్ చేయడమేనా అండి?
ఇప్పుడు ఒక గుప్పడంతా కరివేపాకు తీసుకొని కొంచెం వాటర్ కలుపుకుంటూ కలిపేసేయాలి.
ఓకే. సో అందులో కరివేపాకు ఒక గుప్పెడు తీసుకొని దాన్ని మొత్తం కూర అంతా స్ప్రెడ్ చేసుకొని వాటర్ యాడ్ చేస్తూ దాన్ని చేయితోటి కలపాలన్నమాట. సో ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేస్తారా?
వాటర్ గ్రేవీకి సరిపడా వాటర్ వేసి స్టవ్ ఆన్ చేసి.
వాటర్ వేసుకొని యా.
సో ఇప్పుడు మ్యారినేషన్, వాటర్ వేయడము, చింతపండు పులుసు అండ్ ఆయిల్ ఇవన్నీ యాడ్ చేసేసారు కదా. సో ఇప్పుడు ఇది ఎంతసేపు స్టవ్ మీద పెడతారు?
ఒక 15 మినిట్స్ పెట్టేసేయాలి, తర్వాత కర్రీ అయిపోతుంది.
ఓకే,
15 మినిట్స్ స్లో మంటలో పెట్టేసి తీసి కర్రీ అయిపోతుంది.
కర్రీ అయిపోతుంది. ఓకే, సో ఇది ఇందాక మనము రెసిపీ మొత్తం చూసాం కదా, అది నెత్తల పులుసు. దాని అవుట్లుక్ వచ్చేసరికి ఇలా ఉందన్నమాట. చాలా కలర్ఫుల్ గా యమ్మీగా అనిపిస్తుంది. సో యా చెప్పండి సరస్వతి గారు.
ఇది ఇందాక స్టార్ట్ చేసిన బెండకాయ మ్యాంగో రవ్వ పులుసు కర్రీ రెడీ అయిపోయింది.
ఓకే,
స్టవ్ ఆఫ్ చేసి క్లోజ్.
ఓ ఇందాక స్టార్ట్ చేసిన బెండకాయ మ్యాంగో రవ్వ పులుసు అయితే రెడీ అయిపోయిందండి. సో స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
రవ్వ పులుసు రెడీ అయిపోయింది, ఇక తినడమే.
Okay, nice. Saraswati గారు ఇప్పుడు ఏం చేస్తున్నారండి?
ఇది ఇందాక ఫ్రైలకి మసాలా మ్యారినేట్ చేసుకున్నాం కదా, అది ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాం.
ఓకే, ఇందాక ఫ్రై కోసం అదే గ్రేవీ లాగా చేయాలి, ఆ రవ్వ ఇగురు చేయాలన్నారు కాబట్టి సో అది మ్యారినేట్ చేసుకున్న ఫిష్ ని ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారంట.
గ్రేవీ రవ్వ ఇగురు.
సరస్వతి గారు, మీరు ఇన్ని వెరైటీస్ ఫిష్లు, ఇన్ని వెరైటీస్ కర్రీస్ చేస్తున్నారు కదా, మీ ఫేవరెట్ ఏంటి ఇందులో?
నా ఫేవరెట్ అంటే ప్రాన్స్ ఇగురు
ప్రాన్స్ ఇగురు మీ ఫేవరెటా? ఎక్కువగా మీరు మీ షాప్లో ప్రాన్స్ ఇగురు తింటారా?
తింటారు.
ఓకే, సిగ్నేచర్ ఐటమ్ మీది.
సిగ్నేచర్ ఐటమ్ దగ్గర ప్రాన్స్ ఇగురు.
నైస్. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఇగురు ప్రాసెస్ కూడా చూసేద్దాము. సో ఇప్పుడైతే డీప్ ఫ్రై అవుతున్నాయి. ఇందాక మనము ఫ్రైకి ఇగురికి సంబంధించిందంతా డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్న తర్వాత ఆ పీసెస్ని అదే ఆయిల్లో వాళ్ళు ఇగురు ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాము. సో పీసెస్ అనేవి ఇంత డీప్ ఫ్రై అయిన తర్వాత రవ్వ ఇగురు ఎలా ప్రిపేర్ చేస్తారో ఆ ప్రాసెస్ చూసేద్దాం. సో సరస్వతి గారు ఇప్పుడు ఏం యాడ్ చేస్తున్నారు? అదే సేమ్ ఆయిల్లో కర్రీ చేసేస్తారు.
సేమ్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే ఆనియన్ paste వేస్తున్నాను.
Okay, onion paste. So అదే ఆయిల్లో ఆనియన్ పేస్ట్ అనేది యాడ్ చేశారు. ఆల్రెడీ అందులో కొంచెం వీటికి సంబంధించిన మసాలాస్ ఉన్నాయి కదా, మళ్ళీ కూడా వేస్తారా?
మళ్ళీ మసాలా వేయాలి.
Okay, fine. So అదే ఆయిల్లో ఆ ఆనియన్స్ దాంట్లోనే ఇంకా కొన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి వాళ్ళు ఇగురు అనేది ప్రిపేర్ చేస్తారు. సో ఫ్రై అయిన తర్వాత 2 మినిట్స్ దాన్ని ఫ్రై, ఆల్రెడీ ఆ ఆయిల్ చాలా హీట్గా ఉంది కాబట్టి ఆనియన్ పేస్ట్ కదా కొంచెం తొందరగానే ఫ్రై అయిపోయింది. సో అందులో ఇదేంటండి పేస్ట్?
జీలకర్ర ఎల్లిపాయలు పేస్ట్ వేసేయాలి.
ఓకే,
తర్వాత అల్లం ఎల్లిపాయ
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ రెండు అందులో యాడ్ చేస్తున్నారు. ఇదంతా గ్రేవీ కోసం ప్రిపేర్ చేస్తున్నారు.
గ్రేవీ.
ఓకే, సో ఇది ఎంతసేపు ప్రాసెస్ పడుతుందండి అవ్వడానికి?
ఇప్పుడు ఒక 5 మినిట్స్లో అయిపోతుంది.
5 మినిట్స్లో కూర అయిపోతుందా?
ఓకే, ఇది ఓన్లీ వెయిట్ కొంచెం దగ్గర కావాలని.
ఓకే ఓకే ఓకే, ఈలోపు నేను కలుపుతాను. సో ఇది ఒక 5 మినిట్స్లో అయిపోద్ది. అంటే ఇందులో కొన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తున్నారు. ఇప్పుడైతే అదే ఆయిల్లో onion paste, ginger garlic paste, జీలకర్ర అండ్ వెల్లుల్లి పేస్ట్ వేశారు. సో ఇందులో ఏమేమి ఉన్నాయో చెప్పండి. ఒకసారి మాకు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మాకు చూపిస్తూ ఏమేమి ఉన్నాయో చెప్పండి.
ఓకే, ఇది కారము, ఉప్పు, ఇది ఫిష్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, చెక్క లవంగాల మసాలా పొడి, మెంతం ఆకు, మెంతం కస్తూరికి, కరివేపాకు.
ఓకే ఓకే, కసూరి మేతి, కరివేపాకు. ఒక నిమిషం, ఇప్పుడు ఇందులో ఫిష్ మసాలా ఉంది కదా, ఆ ఫిష్ మసాలా ఎలా ప్రిపేర్ చేశారు?
అది ప్యాకెట్లు దొరుకుతాయి మార్కెట్లో.
ఆహా, అది తెచ్చి డైరెక్ట్ వేసేస్తున్నారు. ఓన్లీ చెక్క లవంగాల పొడి, ధనియాల పొడి మీరు ప్రిపేర్ చేసి, గరం మసాలా మీరు ప్రిపేర్ చేసిందా?
గరం
సో అందులో ఉప్పు, కారం, పసుపు, ఫిష్ మసాలా నార్మల్గా మనకు దొరికే ఇంగ్రీడియంటే. సో అది అండ్ కరివేపాకు, కొంచెం కసూరి మేతి, గరం మసాలా అండ్ చెక్క లవంగాల పొడి, ధనియాల పొడి అవన్నీ అందులో వేస్తున్నారు. సో అన్నీ ఎట్ ఏ టైం అందులో వేసేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఒకసారి కలుపుకోవాలన్నమాట.
దీని ఇలా 5 మినిట్స్ కలుపుతూనే ఉండాలి.
ఓహో, ఆపకుండా కలుపుతూనే ఉండాలి.
5 మినిట్స్ తర్వాత అది ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఇది దగ్గరికి అయిపోయి అప్పుడు ఫ్రై ఇందులో వేసేయడమే.
ఓకే. సో ఇది ఒక 5 మినిట్స్ దాన్ని కలిపిన తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. అవి వచ్చేసిన తర్వాత ఫ్రై చేసిన ఫిష్ పీసెస్ అన్ని అందులో యాడ్ చేసేస్తారనమాట. సో ఇగురు అయిపోతుంది. గ్రేవీ ప్రిపరేషన్ ఒకటి జరిగింది కదా, దానికోసం మీరు అంటే ఇన్ని కేజెస్ ఆఫ్ ఉల్లిపాయలు లేకపోతే ఇన్ని డజన్ ఉల్లిపాయలు ఏదో అంటారు కదా, సో ఆ క్వాంటిటీ ఎలా తీసుకున్నారు?
క్వాంటిటీ మామూలుగా ఫిష్ని చూసి అందాక వేసేస్తాం, ప్రత్యేకంగా ఇంతే అని కాదు, చేపలని చూసేసి వేసేస్తాం.
వేయరు. ఓకే, దాన్ని బట్టి ఇప్పుడు అవి 80 పీసెస్ అన్నారు కదా మార్నింగ్, దానికి తగ్గట్టుగా ఈ గ్రేవీ ప్రిపేర్ చేశారా?
80 పీసెస్ దానికి తగ్గట్టు వేసాం.
యా. సో ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. సో ఇప్పుడు ఇందులో ఫిష్ పీసెస్ యాడ్ చేస్తారు కదా. నాకు కూడా కూర వండడం వచ్చేసింది. ఈ ఫిష్ పీసెస్ అన్నిటిని ఇందులో వేస్తారా లేకపోతే ఇది ఇందులో వేస్తారా?
ఇది ఇందులో వేసేయాలి. ఈ ఇగురు రెడీ అయింది కదా, దీంట్లో వేసేయాలి.
ఓకే. యా, ఈ ఆల్రెడీ రెడీ అయిపోయిన ఈ ఫిష్ ఫ్రై పీసెస్లో, ఇలా రెడీ అయిపోయిన ఫ్రై పీసెస్లో ఆ గ్రేవీ అనేది ఇందులో వాళ్ళు కలిపేస్తారనమాట. సో యాడ్ చేసేయండి. మేము కొంచెం దూరం ఉండాలేమో కదా.
సో ఇదే రాగి ముద్ద ప్రిపరేషన్ అయితే చూద్దామండి. సో ఇది ఎలా చేస్తారండి?
ఇది రైస్ బాగా ఉడకాలి. ఇలా వాటర్లో బాగా ఉడికిన తర్వాత ఇదంతా గట్టిగా అయిపోయినాక ఆయిల్, నెయ్యి, రాగి పిండి కలిపి వేసేసి ఒక 10 మినిట్స్ బాగా కలపాలి.
ఓకే. సో రైస్ ఉడికిన తర్వాత చాలా మెత్తగా అయిన తర్వాత ఇందులో రాగి పౌడర్, నెయ్యి, ఆయిల్ వేసి మెత్తగా కలిపి ఉండలాగా చేసుకోవాలి, అంతేనా? Okay, yeah. So అలా ప్రిపేర్ చేస్తారనమాట. సో ఇప్పుడైతే రైస్ ని ఉడకనిద్దాము. అది ఒక సర్టన్ టైంకి వచ్చిన తర్వాత అందులో పిండి యాడ్ చేసేది చూద్దాము. సో ఎక్కడి వరకు వచ్చింది రాగి ముద్ద ప్రాసెస్?
ఇది రైస్ ఇందాక చూపించాం కదా ఉడకాలని, ఇలా మెత్తగా ఉడకాలి.
అవును. ఓకే
ఉడికిన తర్వాత రాగి ముద్ద ఇలా పిండిని వాటర్ వేసి కలుపుకోవాలి సగం బకెట్ వరకు.
ఓకే. ప్లెయిన్ పిండి కాకుండా రాగిని వీళ్ళు
వాటర్లో వేస్తాం,
వీళ్ళు డబ్బాల కొలతలు, ఇక్కడ ఏమి మెజర్మెంట్స్ అనేవి లేవు ఈ హోటల్లో. సో వాళ్ళు ఒక డబ్బాలో డబ్బాకి హాఫ్ వాటర్ వేసుకొని అందులో పిండి మొత్తం కలుపుకున్నారనమాట. సో ఆ లిక్విడ్ ని ఈ రైస్ లో యాడ్ చేస్తారా? సో యా, ఈ రైస్ లో ఆ లిక్విడ్ ని యాడ్ చేస్తారు. ఇట్లా కలుపుతూ యాడ్ చేయాలా?
కలుపుతూ వేసాను.
సో యా, కలుపుతూ ఆ రాగి పిండి అనేది యాడ్ చేస్తూ ఉండాలన్నమాట రైస్ లోకి. సో అలా ఒకళ్ళు కలుపుతూ ఒకళ్ళు పిండిని వాటర్ లో పెట్టిన ఆ లిక్విడ్ ని యాడ్ చేస్తున్నారు. సో ఇందులో ఆయిల్ అవన్నీ ఇప్పుడు వేసారా, తర్వాత వేస్తారా?
మళ్ళీ తర్వాత వేస్తుంది, కొంచెం ఉడికిన తర్వాత వేయాలి.
ఓకే. సో దీన్ని ఇట్లా రైస్ లోకి ఆ పిండిని బాగా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
ఇది బాగా కలపాలి, లేకపోతే ఉండల్లాగా అయిపోతుంది. ఇది రైస్ మెత్తగా ఉడికిన తర్వాత రాగి పిండి వాటర్లో కలిపి వేసేసి బాగా 10 మినిట్స్ ఉండలు లేకుండా కలుపుకోవాలి.
కలుపుకోవాలి.
తర్వాత ఒక 10 మినిట్స్ కలుపుతూనే ఉండాలి.
ఎంతసేపు ఉంచాలి అలా పెట్టి?
అది
10 మినిట్స్ కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకుండా.
ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి 10 మినిట్స్.
ఓకే. సో ఆ రైస్ లో రాగి పిండి లిక్విడ్ ని వేసిన తర్వాత, అంటే అది పొడి పౌడర్ ని వేయకూడదు, ఎందుకంటే ఉండలు కట్టకుండా దాన్ని ఆల్రెడీ వాటర్ లో మెల్ట్ చేసుకున్న తర్వాత ఆ లిక్విడ్ ని అందులో వేసి ఉండలు కట్టకుండా 10 నిమిషాలు ఆపకుండా కలుపుతూనే ఉండాలన్నమాట. సో ఆ ప్రాసెస్ అయిన తర్వాత వీళ్ళు అందులో ఆయిల్ ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారు. సో ఎస్, రాగి ముద్ద ప్రిపరేషన్ ఒక 10 మినిట్స్ వాళ్ళకి ఆపకుండా కలిపారనమాట. 10 మినిట్స్ కాదు, 10 to 15 minutes వరకు ఆ మిక్చర్ని, అంటే ఆ మిక్చర్ అంటే రాగి పౌడర్ కలిపిన లిక్విడ్ని అండ్ ఆ రైస్ని చాలా మెత్తగా అయ్యేలాగా కలిపారు. సో అందులో వీళ్ళు ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తారు, ఏంటో అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
ఇప్పుడు లాస్ట్ రెడీ అయిపోయింది. ఆయిల్ నెయ్యి వేసి కలిపి తీసేయడమే.
ఓకే. సో అదంతా దాంట్లో పట్టేలాగా కలపాలా?
ఇదంతా పట్టేలా
నేను ఒకసారి కలపచ్చా?
కలిపేయండి.
Thanks అండి. సో ఇప్పుడు చూసేద్దాం, అది ప్రిపరేషన్ అయితే అయిపోయింది. మంచి స్మెల్ వస్తుంది. అది చాలా గట్టిగా ఉంది. సో దాన్ని అంతా గట్టిగా కలపాలన్నమాట. మొత్తం నెయ్యి అండ్ ఆయిల్ ఫుల్ ఆ రాగి అండ్ రైస్కి పట్టేలాగా. సో రాగి ముద్ద ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇంకొంచెం దగ్గర పడ్డాక ఉండల్లాగా చేయాలండి.
ఏం లేదు, ఒక కప్పు తీసుకొని కప్పుతో పాటు ఇచ్చేస్తాం.
ఆహా, కప్పుతో అలా తీసి ఇచ్చేయడమే.
కప్పుతో అలా చేసి ఇచ్చేస్తాం.
Okay, yeah, yes. So రాగి ముద్ద ప్రిపరేషన్ అయితే అయిపోయిందండి. ఇందులో వాళ్ళు దించేసే ముందు ఆయిల్ అండ్ నెయ్యి యాడ్ చేశారు. అది మొత్తం దానికంతా పట్టేలాగా కలిపి దాన్ని సర్వ్ చేస్తారనమాట. సో సర్వింగ్కి రెడీగా ఉంది రాగి ముద్ద. సో నాకైతే వెరీ పర్సనల్లీ ఈ ఫిష్ కర్రీస్ ఇదంతా చాలా బాగా నచ్చింది. చాలా అథెంటిక్ అండ్ ఒక మంచి అరోమాతో ఉన్న smell, each curry each different flavours తోటి చాలా బాగుంది. సో నేను మీ అందరికీ పర్సనల్గా సజెస్ట్ చేస్తున్నాను, ఖచ్చితంగా మీరందరూ ఒకసారి వచ్చి ఈ ఫ్లేవర్స్ అన్ని ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Signing off 99TV Indian Kitchen.